ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ కి మేము కొంటాం శర్మ గోల్డ్ కంపెనీ సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి చిన్నారేంటి మరణించడం ఏంటి అవుతున్న కారణంగా ఒక ఐదుగురికి తన అవయవాల్ని దానం చేస్తూ ఈ పాప చనిపోతూ నలుగురికి జీవం పోస్తుంది అసంతృప్తి బతుకుతాం మేడం అది గుర్తుంచుకో ఎలా బతుకుతాం మేడం నలుగురిలో బ్రతుకుందని చాలా సంతోషం అనిపిస్తుంది హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు సుమన్ టీవీ ప్రతి ఒక్క జీవికి కారణం అంటే వాళ్ళు పుట్టడానికి కారణం ఒక మంచి కార్యం కోసమే దేవుడు భూమి మీద వేసాడని ప్రతి ఒక్కరు కూడా విశ్వసిస్తుంటారు అటువంటి కార్యక్రమమే ఇక్కడైతే జరుగుతుంది ఒక చిన్నారి అంటే మరణించినప్పటికి కూడా చిరంజీవిగా నిలిచింది మీ అందరికీ ఒక డౌట్ రావచ్చు చిన్నారి ఏంటి మరణించడం ఏంటి చిరంజీవిగా నిలవడం ఏంటి ఎస్ నిజమే విజయనగరం జిల్లా గజపతి నగరం నియోజకవర్గం గంటియాడ మండలానికి చెందిన పల్లవి బ్రెయిన్ డెడ్తో మరణించడం అవుతున్న కారణంగా ఒక ఐదుగురికి తన అవయవాలను దానం చేస్తూ చిరంజీవిగా నిలిచింది ఒక టూ డేస్ బ్యాక్ అయితే మాత్రం అంటే పిక్నిక్ సీజన్ కాబట్టి కుటుంబం అంతా కలిసి ఒక అకేషన్ కోసం వెళ్ళారు వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం కోసం వస్తున్నప్పుడు అనుకోని కారణంగా యాక్సిడెంట్ జరగడంతో అందరూ కూడా అంటే కుటుంబ సభ్యులు అందరూ కూడా ఒక లోయలో పడి అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయారనే చెప్పుకోవచ్చు కానీ ముగ్గురు పరిస్థితి అంటే తల్లిదండ్రులు ఇద్దరు పరిస్థితి కూడా క్షతగత్రులుగా ఉన్నారు కానీ బాలిక పరిస్థితి మాత్రం కొంచెం బ్రెయిన్ డెడ్ అయ్యింది అపస్మారక స్థితిలోకి చేరిపోయి కోమాలకు చేరుకున్న తర్వాత ఆ బిడ్డను చూసి ఆ తల్లిదండ్రులు ఏం చేయాలో అర్థం కాని స్థితిలో ఇక్కడ ఒక మెడికవర్ హాస్పిటల్ సిబ్బంది అవయవధానం గురించి అవగాహన కల్పించడంతో పేరెంట్స్ ఇద్దరు కూడా తమ యొక్క కుమార్తె అంటే ఒక నలుగురికి జీవం పోసే విధంగా తమ యొక్క కుమార్తె వెళ్తుందా అని అంటే శోకంలో ఉన్నప్పటికీ కూడా దుఃఖ సొంద్రంలో ఉన్నప్పటికి కూడా అవయవ దానానికి ముందుకు వచ్చారు ముందుగా మనం ఆ యొక్క పేరెంట్స్ ఆమె యొక్క పేరెంట్స్ని ఎప్రిషియేట్ చేయాలి వాళ్ళ హెల్త్ కండిషన్ కూడా బాగాలేదు నమస్తే అండి నమస్తే మేడం మీరు చేస్తున్న అవయవ అంటే మీ కూతురు అవయవాలను దానం చేయడానికి తల్లిదండ్రులు ఇద్దరు ముందుకు వచ్చారు మా తరఫున నిజంగా అభినందనలేండి మీలాంటి తల్లిదండ్రులు ఇంకా ఉండాలంటే ఏదైనా కష్ట సమయంలో మనకు మనకి మనల్లా ఏ ఉపయోగం ఉందని ఆలోచించే కన్నా నలుగురికి ఉపయోగపడాలని ఆలోచనతో మీరు ముందుకు వచ్చారంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు అభినందనలేండి సో ఏం సార్ అంటే ఆ రోజు జరిగింది ఏంటి మీరు అందరూ ఏం పిక్నిక్ మేడం ఘటనలో వచ్చినప్పుడు బ్రేకులు ఫెయిల్ అయిపోయి స్కూటీ హీట్ ఎక్కువ వల్ల బ్రేక్లు ఫెయిల్ అయిపోయి మరి ఇంకా ఘాటిల వల్ల మరి నాకు ఏ ఆప్షన్ తోయక ఇంకా ఘాట్లు పడిపోతాం భయం వేసి చెట్టుకు గుద్దీసాను అంటే మళ్ళీ ఘాట్లు పడిపోతే మొత్తం ముగ్గురు వేసి పాయిల్ అయిపోతాం భయం వేసి చెట్టుకి గుద్దిస్తే తర్వాత మీరు హాస్పిటల్ కి వచ్చారు పాప పరిస్థితి కొంచెం విషమించింది కానీ అంటే మీ పాప చనిపోతూ నలుగురికి జీవం పోస్తుంది నలుగురి అంటే నలుగురికి బ్రతుకునిస్తుంది సో అంటే ఈ అవగాహన మీకు ఎవరు కల్పించారు సార్ అవగాహన అంటే ఇక్కడ మా కోలీగ్స్ మా ఫ్రెండ్స్ నాకు బాగా మిత్రులైన మా ప్రెషంట్ గారు మా ఫ్రెండ్స్ రమేష్ మేషోరు మా అన్నయ్యలు మా మామయ్య అందరూ కూడా నాకు సహకరించి నాకు చెప్పారు విషయం చెప్పారు ఇంకా దానికి నేను ఏకీభవించింది ఎందుకంటే అలాగే చనిపోయింది చనిపోద్ది మాకు బాధ ఉంటుంది కానీ మిగతా ఒక ఒక చిన్న చిన్న అది ఏం చదువుతుంది సార్ వెళ్ళే ముందు కూడా అంటే ఆ చిట్టి తల్లి చిన్న ఒక మహాలక్ష్మి లాగా మీ కళ్ళ ముందు మెదిలేది సో ఈ పరిస్థితిలో ఒక నలుగురింటికి వెళ్తుంది ఆ మహాలక్ష్మి ఒక నలుగురు కుటుంబాల్లో నవ్వులు చిందించడానికి వెళ్తుంది సో అంటే మన అమ్మాయి మనకి భౌతికంగా దూరం అవుతుంది కానీ నలుగురిలో జీవించి ఉందని ఆనందం మీలో ఉందంటారా చిన్న సాటిస్ఫాక్షన్ ఉంది మేడం అంతే లైఫ్కి సంతృప్తి బతుకుతాం మేడం అంతే అది గుర్తుంచుకో అలా మేడం కానీ పాపకి నాకు చాలా అఫెక్షన్ మేడం మిడ్ నైట్ పన్నెండు గంటలు వేసిపోయి నేను పెద్ద పెద్దపల్లి అయిపోయి నా పక్కన పడుకుని వద్దంటే మిడ్ నైట్ పన్నెండు గంటలు వేసిపోయి నా పక్క వచ్చి పడుకుని ముద్దులెట్టిది మేడం అంత అఫెక్షన్ మేడం అంటే మీరు కోరుండి చంపి మీరు అనుకుంటున్నారు కానీ అది దైవ నిర్ణయం అనే మనం అనుకోవాలి అంటే మీ అమ్మాయి పుట్టికి కారణం నలుగురికి జీవం పోయడానికి వచ్చిందని అనుకోవాలి ఈ భూమి మీదకి దేవుడు ప్రతి ఒక్కరిని కూడా ఏదో కారణం చేతనే భూమి మీదకి పంపిస్తుంటారు సో ఆ విషయంలో మాత్రం మీరు అలా అనుకోవద్దు సార్ చెప్పండి మా అమ్మగారు చనిపోయిన తర్వాత వెంటనే పుట్టడం మీద చాలా సాడ్ సంతోషపడ్డాం మేడం మళ్ళీ మా అమ్మాయి పుట్టిందనేసి తర్వాత రెండు ఇద్దరు ఆడపిల్లలు కదా మా ఊళ్ళో అడిగారు మేడం ఇద్దరు ఆడపిల్లలు కదా నీకు ఆప్షన్ ఉంటుంది ఇచ్చి అనేసి అంటే నేను అంత మట్టుకు కూడా ఒప్పుకోలేదు మేడం ఇవ్వలేదు ఎవరనేసి అనేసి దేవుడి విధంగా తీసి మరి ముందు రోజు ఇంకా శుభ్రంగా ఇంట్లో పూజలు చేస్తాం మేడం రుద్రాక్ష అభిషేకం సజ్జరమర్తం చేసి మరొక రోజు ఎలాగ గుడికి వెళ్దాం ఇంకా పిల్లలు సెలబెట్ పెట్టుకెళ్దాం ఇంకోటిలోగా అయిపోయింది మేడం మీరు చేసిన పనికి నిజంగా ఎంత అప్రిషియేట్ చేసినా తక్కువనే చెప్పుకోవాలి సో కొంతమంది పేరెంట్స్కి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు చెప్తాను మేడం చనిపోయింది అలాగే బయటకు విధంగా సంతృప్తి పడవచ్చు నాకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా చె సో మదర్ అయితే మాత్రం ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా పిల్లలతో ఉండే బాండింగ్ వేరు కూతురికి తండ్రితో ఉంటుంది కానీ మదర్ చిన్నప్పటి నుంచి గర్భంలో ఉన్నప్పుడు దగ్గర నుండి కూడా ఎఫెక్షన్ అనేది వేరుగా ఉంటుంది సో మదర్ కూడా కొంచెం కండిషన్ సీరియస్గానే ఉందని చెప్పుకోవాలి కానీ ఇంత సీరియ క్రిటికల్ కండిషన్లో కూడా తన కూతురు అవయవ దానానికి ముందుకు వచ్చారనే చెప్పుకోవాలి అమ్మ మీ పేరమ్మా మేడం మీ హస్బెండ్కి చెప్పాము మీరు తీసుకున్న నిర్ణయం నిజంగా హ్యాండ్సా మీ అమ్మాయి భౌతికంగా మీకు దూరం అయింది అనుకుంటున్నారు కానీ కాదు నలుగురిలో జీవిస్తుంది నలుగురిలో నలుగురికి ప్రాణాన్ని నిలిపింది సో అంటే మీ అమ్మాయి నలుగురిలో చూసుకోవచ్చు చూసుకోగలరా మీరు ఖచ్చితంగా మేడం నలుగురిలో బ్రతుకుందని చాలా సంతోషం అనిపిస్తుంది తను ఎక్కడున్న తను అవయవాలు ఎక్కడొక్కడున్నాయని చిన్న సాటిస్ఫాక్షన్ అమ్మ మీరు ధైర్యంగా ఉండండి సో మీరు ఎంతో మందికి ఇన్స్పిరేషన్ ఇద్దరు పేరెంట్స్ కూడా చాలామందికి ఇన్స్పిరేషన్ అనేది చెప్పుకోవాలి దైవ దర్శనానికి వెళ్ళి వస్తూ నిజంగా దేవుని దగ్గరికే వెళ్ళిపోతుంది అని చెప్పుకోవచ్చు సో ఈ తల్లిదండ్రులు చేసిన మంచి కార్యక్రమానికి ఒక మంచి సంకల్పానికి మనమందరం కూడా అప్రిషియేట్ చేద్దాం పేరెంట్స్ తీసుకున్న ఈ నిర్ణయానికి వెనుక విన్నట్టు ఉండి అంటే ఒక ప్రోత్సాహాన్ని ఇచ్చారనే చెప్పుకోవచ్చు ఒక మోటివేట్ చేశారనే చెప్పుకోవచ్చు ఒక ఫ్రెండ్గా వారి యొక్క ఫ్యామిలీ యొక్క బాధని అర్థం చేసుకొని ఆ పేరెంట్స్ ఇద్దరు కూడా ధైర్యం చెప్పి నీ కూతురు అవయవాల్ని ఈ విధంగా దానం చేస్తే పల్లవి తల్లిని మనం నలుగురిలో చూసుకోవచ్చు అని మోటివేట్ చేశారు సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు కూడా ఆనందంగా సో అంటే పేరెంట్స్ కి ఈ టైంలో చాలా కష్టం జీర్ణించుకోవడం అనేది మనం అంటే ఎంత చెప్పినా వాళ్ళ బాధను అయితే మనం తీర్చుకోవాలి ఇలాంటి తరుణంలో అవయవదానం చేయండి అని మీరు మోటివేట్ చేయడం అంటే వాళ్ళు దాన్ని ఎలా యాక్సెప్ట్ చేస్తారు సార్ యాక్చువల్లీ రమణ అయితే చాలా బ్రాడ్ మైండెడ్ అండి తను చాలా ఇన్నోసెంట్ అండ్ ఆల్సో అసలు తను ఎంత చెప్పి చెప్పగానే తనే ఒప్పుకున్నాడు అండ్ ఆల్సో దేవి కూడా అసలు వాళ్ళు ఎంత వేగంగా ఒప్పుకుంటారు నేను కూడా యాక్సెప్ట్ చేయలేదు అదే సార్ యాజ్ ఏ డాక్టర్గా చాలా గ్రామాల్లో అవయవదానం పట్ల అవగాహన లేక ముందుకు రారు కానీ రీసెంట్గా చూసుకున్నట్టయితే మన విజయనగరంలో కూడా రీసెంట్గా ఒక అబ్బాయిది తర్వాత అదే వీక్లో ఈ అమ్మాయిది కూడా నువ్వు రావడం ఫస్ట్ పేరెంట్స్లో అవగాహన కలిగిందనే చెప్పుకోవచ్చు అంటే దీన్ని ఎలా చూడవచ్చు సార్ ఈ అవయవ దానానికి ముందుకు రావాల్సిన ఆవశ్యకత చాలా ఉంది మన ఇండియాలో చాలామంది ఆర్గాన్స్ టెర్షరీ డ్యామేజ్ అయిపోయి ఆర్గాన్స్ డొనేషన్ చాలామంది వెయిట్ చేస్తున్నారు అలాగే అంటే స్టేట్ సెంట్రల్ యాక్ట్ ఉండి పర్ఫెక్ట్గా మానిటర్ అనమాట అయితే చాలా రిక్వైర్మెంట్ కానీ ఇచ్చేవాళ్ళు చాలా తక్కువ మాకు కూడా ఏంటంటే ఇప్పుడు బర్త్డే అనమాట వాళ్ళ నిన్న వాళ్ళ పాప వచ్చింది చెల్లి అక్క అక్క స్ మాకే కళ్ళమని నీళ్ళు వస్తున్నాయి అలాంటప్పుడు ఆయన లక్కీగా ఏంటంటే వెటర్నరీ దాంట్లో ఉండటం వల్ల కొద్దిగా అవగాహన ఉంటుంది కాబట్టి ఎడ్యుకేటెడ్ కాబట్టి బ్రాడ్ హృదయంతో నలుగురికి ఇస్తానికి రెడీ అయ్యారు అంటే ఫారిన్ కంట్రీస్లో ఏంటంటే ఎలా ఉంటుందంటే డ్రైవింగ్ లైసెన్స్లోనే కన్సెంట్ ఉంటుంది ఎవరికైతే ఎయిటీన్ ఇయర్స్ తర్వాత లైసెన్స్ వస్తుంది దాంట్లోనే కన్సెంట్ ఉంటుంది వేరే ఇండియాలో ఇంకా లెజిస్లేషన్ చేయలేదు అందువల్ల అంటే ఈ ఇవన్నీ కూడా మన స్టేట్లో లేదనుకోండి హార్ట్ ఇంకో స్టేట్కి వెళ్ళిపోతుంది మనం కిడ్నీ రిక్వైర్మెంట్ చాలా ఎక్కువ ఉంటుంది అందువల్ల మన స్టేట్లో రిక్వైర్మెంట్ హార్ట్ లంగ్ అనేది లాస్ట్ టైం మన చెన్నైకి చెన్నైకి హార్ట్ హైదరాబాద్ ఏ ఆర్గాన్స్ పెట్టకూడదు ఎక్కడికి వెళ్తున్నా సూటబుల్ గా ఉన్నాయి డొనేట్ చేయాలి కార్యక్రమానికి పూనుకున్నటువంటి వారి పేరెంట్స్ మనం అభినందనలు తెలపాలి ఆర్గాన్ డొనేషన్ చేస్తేనే మనకి పిఎం అనేది ఈజీగా అవుతుంది పోస్ట్ మార్టం ఇంకా పోస్ట్ మార్టంలో ఏం చేయాలో తెలియక మొత్తం అన్ని ఆర్గాన్స్ తీసేసి అన్ని కూడా టెస్టులు చేస్తారు కానీ ఆర్గాన్ డొనేషన్ చేసేటప్పుడు ఎక్స్పెక్ట్ డాక్టర్స్ వచ్చి ఏది మనకి పనిచేస్తుంది ఏది పేషెంట్కి సూటబుల్ అదే తీసి మిగిలిన పార్ట్స్ అనేది కూడా టచ్ చేయరు సో పోస్ట్ మార్టం అనేది కూడా చాలా ఈజీ అవుతుంది సింపుల్గా అవుతుంది సో ఆ విషయం జనాలకు తెలియక ఏమనుకుంటున్నారంటే ఆర్గాన్స్ ఇస్తే అది అయిపోద్ది ఇది అయిపోద్ది అని ఒక అపోహ కానీ ఈరోజు ఈ పేరెంట్స్కి మనం చాలా అభినందనలు తెలపాలి వాళ్ళు సఫర్ అవుతున్నారు వాళ్ళు ఎదురున్న మీరు తీసుకుంటున్నారు కానీ ఎందుకంటే వాళ్ళకు కూడా తెలియాలని నేను ఈ విషయం చెప్తున్నాను ఎందుకంటే మనం పోస్ట్ మార్టం చేస్తే మొత్తం బాడీ మొత్తం కోసేస్తారు కానీ ఆర్గాన్ డొనేషన్లో ఏ పార్టో ఆ పార్టే తీసుకుని మిగిలిన అంతా కూడా అలా ప్రిజర్వ్ చేసి మీకు మళ్ళీ అలా హ్యాండ్ ఓవర్ చేస్తారన్నమాట ఇంకొక విషయం ఏంటంటే మీరు అడిగారు వచ్చేటప్పుడు కండిషన్ ఎలాగుందని చెప్పేసి ప్రాబ్లం ఏం జరిగిందంట ఇక్కడ ఎస్కోట్లో చూసిన డాక్టర్స్ చూసినప్పటికే కండిషన్ ఏమీ లేదు ఆల్మోస్ట్ మీరు తీసుకెళ్లిపోవచ్చు అంటే అక్కడ ఒక డాక్టర్స్ ఒక యాంబు బ్యాగ్ ఇచ్చి లక్కీగా అది చేసుకుంటూ తీసుకువెళ్ళానని చెప్పి ఇక్కడ పంపించారు సో అది చేసుకుంటూ తీసుకురావడం వల్ల కొన్ని పార్ట్స్ మాత్రమే అవి మనం మనం ప్రెజర్ చేయగలిగాం వచ్చినప్పటికే చాలా వరకు డ్యామేజ్ అయింది ఫస్ట్ పార్ట్ ఏంటి లంగ్స్ కొంచెం డ్యామేజ్ అయిపోయింది అందుకని వేరే డాక్టర్స్ హైదరాబాద్ నుంచి డాక్టర్స్ వచ్చి వచ్చి హార్ట్ సర్జన్స్ వాళ్ళు వచ్చి ఇప్పుడు లాస్ట్ టైం ఎంజీఎం నుంచి వచ్చారు వాళ్ళు ఫ్లైట్లో వచ్చి వాళ్ళు చూసుకుని తీసుకెళ్ళి వాళ్ళు ఇచ్చేస్తారు సర్జరీ చేస్తారు అలాగే చూసుకుని అవధాని చెప్పారు ఇప్పుడు ఏంటంటే మిగిలిన అలాగే మనకి తిరుపతి నుంచి హార్ట్ గురించి డాక్టర్స్ వచ్చారు వాళ్ళు ఇప్పుడు థియేటర్లో చెక్ చేసుకుంటున్నారు ఇది ఎంతవరకు మనం పెడితే అంటే రేపు ఎవరెవరు పెట్టేయడానికి అలా కుదరదండి అది మనం తీసుకున్నది ఎంతవరకు సూటబుల్లో అలాగే ఇప్పుడు ఇంకొకరు కొన్ని వైజాగ్ మెడికవర్ హాస్పిటల్ నుంచి వచ్చారు అలాగే వైజాగ్ కిమ్స్ అండ్ ఐకాన్ హాస్పిటల్ నుంచి వచ్చారు ఇలాగే వేరే వేరే డాక్టర్స్ వచ్చారు ఇప్పుడు వాళ్ళు థియేటర్లోకి తీసుకెళ్ళాం మనం లోపల చూసుకుని ఏదైతే ఏది ఏదైతే సూటబుల్లో అన్నీ కూడా తీసుకుని మన పేషెంట్ని ప్రెజర్ చేయడానికి చాలామంది ప్రయత్నిస్తూ ఉంటారు మన చిన్నారి పల్లవి చిరంజీవిగా నిలిచిందంటారా నిలిచిందండి డెఫినెట్గా త్రీ ఫోర్ ఆర్గాన్స్ని సేవ్ చేయడానికి మనం ప్రయత్నిస్తున్నాం అండి ఒక టీం చెన్నై నుంచి కూడా వచ్చారు వాళ్ళు స్మాల్ బౌల్ ఏదో చూసుకుందాం అనుకున్నారు వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది రెండు కిడ్నీలు ఉపయోగపడేలాగా ఉన్నాయి ఒక లివర్ కూడా చూస్తున్నారు అలాగే హార్ట్ కూడా తిరుపతి నుంచి డాక్టర్స్ వచ్చారు వీళ్ళంతా చూసుకుని ఏది సూటబుల్ అయితే అది తీసుకెళ్లి పెడతారంటే ట్రాన్స్పోర్టింగ్ అనేది అంటే ఇక్కడ తరలించిన తర్వాత కంప్లీట్ చేస్తారు అది డిపెండింగ్ ఆన్ ఆర్గాన్ బట్టి ఉంటుంది అయితే విత్ ఇన్ టూ అవర్స్ లో చేయాలి ఒక ఆర్గాన్ ఫోర్ అవర్స్ లో చేయొచ్చు అది డిపెండింగ్ ఆర్గాన్ బట్టి ఉంటుంది అంటే గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేసి కొన్ని ఫ్లైట్ లో తీసుకెళ్తున్నారు కొన్ని ట్రాన్స్పోర్ట్ తీసుకెళ్తున్నారు కొన్ని డిలే అవుతున్నప్పుడు ఇంకా తప్పదరంగా ఉన్నప్పుడు ఇంకా మరి ఏమీ చేయలేము ఎందుకంటే మనం తీసుకున్న వాళ్ళు కూడా నష్టం రాకూడదు అంటే ఇదే తీసి మళ్ళీ మార్చేయడం అలా ఉండదండి అది ఒకసారి పెట్టిన తర్వాత దాని గురించి ఇవన్నీ అవన్నీ అవాయిడ్ చేయడానికి మనం ప్రయత్నం చేస్తాను అందుకనే ఫ్యూచర్లో ఆ ప్రాబ్లమ్స్ లేకుండానే మన తిరుమల మెడికల్ హాస్పిటల్లోనే ట్రాన్స్ప్లాంటేషన్స్ కూడా ఫ్యూచర్లో వస్తాయి ఎందుకంటే ముందు ఇలా డొనేషన్స్ అనేవి ఒక రెండు మూడు జరిగితే మాకు కాన్ఫిడెన్స్ వస్తుంది జనాలకి కాన్ఫిడెన్స్ వస్తుంది అప్పుడు మిగిలిన మనం ప్రొసీడ్ అవ్వచ్చని వెయ్యి వెయ్యి ఓపెన్ హార్ట్ సర్జరీస్ చేస్తున్నాం బైపాస్లు చేస్తున్నాం గత పన్నెండేళ్ళ నుంచి హార్ట్ సర్జరీస్ చేస్తాం అందువల్ల అంటే మనకి అన్నీ ఉన్నాయి ఒక దీపాన్ని వెలిగిస్తే కొన్ని వందల లక్షల కొద్ది దీపాన్ని వెలిగించే అవకాశం ఉంటుందని మనందరికీ తెలిసిందే సో చిన్నారి పల్లవి ఆర్గాన్ డొనేషన్స్ కారణంగా నలుగురి జీవితాల్లో వెలిగి సో పేరెంట్స్ తీసుకున్న నీ అన్ని కూడా మనందరం అప్రిషియేట్ చేయాల్సిన ఆవశ్యకత ఉంది సో మరి కాసేపట్లో చిన్నారి పల్లవి యొక్క అవయవాన్ని తీసుకెళ్లేందుకు గ్రీన్ ఛానల్ సిబ్బంది కూడా సిద్ధంగా ఉన్నారు మరి కాసేపట్లో ఆ ని కూడా చూద్దాం కెమెరా పర్సన్ శ్రీనివాస పద్మ సుమన్ టీవీ విజయనగరం